హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గురువారం కదండి, అందుకే పీటలన్నీ క్లీన్ చేద్దామనేసి పూజ రూమ్ అంతా క్లీన్ చేశానండి. అన్ని పీటలన్నీ కడుక్కొని వచ్చాను. దేవుని సామాన్లు కదండి. ఈ పీటలన్నీ నేనే తయారు చేసుకున్నాను. లాస్ట్ ఇయరు మేము ఇల్లు కట్టేటప్పుడు వుడ్ వర్క్ జరుగుతుంది కదా, వుడ్ వర్క్ జరిగినప్పుడు చెక్కలన్నీ మిగిలిపోయి ఉన్నాయి వుడ్ అంతా. అవి నేనే ఆక్సా బ్లేడ్తో కట్ చేసుకుని ఈ పీటలన్నీ పూజ రూమ్లోకి అన్నీ చిన్న చిన్న పీటలన్నీ నేనే కట్ చేసుకున్నానండి. ఎలా ఉన్నాయండి ఈ పీటలన్నీ? హోమ్ మేడ్ పీటలు చాలా బాగున్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. నేను ఇలా పెయింట్ వేసేసి వాటి మీద ఇట్లా ముగ్గులు పెట్టుకున్నాను. ఇవేనండి నేను తయారు చేసిన పీటలు. పెయింట్ వేసేసి అన్నిటికీ ఇలా రంగోలీ ముగ్గులు పెట్టాను. నేనే తయారు చేసుకున్నానండి. వుడ్ వర్క్ జరుగుతున్నప్పుడు చెక్కలు తీసుకొచ్చుకొని కట్ చేసుకొని ఇలా పూజ రూమ్ లేకని తయారు చేసుకున్నాను. ఎలా ఉన్నాయండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. పీటలన్నీ క్లీన్ చేసేసానండి, తుడిచిపెట్టాను, ఆరిపోయాయి. ఇక మనము పూజ రూమ్ చూద్దాం రండి. మీకు పూజ రూమ్ చూపిస్తాను. ఇది మా పూజ రూమ్ అండి. ఇలా ఉంటుంది బయట. బయట సైడ్ హ్యాంగింగ్స్ వేసాను, ఇటు సైడు అటు సైడు. అవి తిరుపతిలో గోవిందరాజ స్వామి గుడి దగ్గర ఉన్నాయి, అవి తెచ్చుకున్నాను. ఇవ్వండి, అవి ఇలా వస్తాయి. పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసాను, మాప్ పెట్టేశాను, గోడలు అన్నీ క్లీన్ చేశాను. చూడండి, అంతా white colour granite మా అది టైల్స్ వేయించుకున్నాము. ఇలా డెకరేట్ చేసుకున్నాను కొద్దిగా నా చేతనైనంత వరకు.
ఇది కింద సైడ్ కొద్దిగా పూజ సామాన్లు పెట్టుకోవడానికి అనేసి ఒక 2 ర్యాక్స్ పెట్టించాము. దానిపైనే ఒక టైల్ వేయించాను. ఇట్లా చిన్న చిన్న విగ్రహాలు పెట్టించుకోవడానికి అట్లా చిన్న అరుగులాగా వేయించుకున్నాము. ఇది ఇలా పైన స్వస్తిక్ లాగా వేయించుకున్నాము పిఓపితో, దానికి పెయింట్ వేశారు. ఇది ఇక్కడ కొన్ని దేవునికి సంబంధించిన వస్తువులు ఉన్నాయండి. ఇవి బత్తీలు, కర్పూరాలు అనేసి ఇక్కడ కొన్ని ఇంకా నేను సర్దుకోలేదు. మొన్న కొత్తవి తెచ్చింటే కవర్లో అట్లే పెట్టాను, అవి సర్దుకోవాలి. ఇవి దర్బలండి. ఇవి గ్రహణం వచ్చినప్పుడు మనము దర్బలు వాడుకుంటాం కదా, అవి దర్బలు ఎత్తిపెట్టుకున్నాను నేను, అవసరానికి ఉపయోగపడతాయి కదా అని. ఇది మా పూజ రూము. ఇంకా పటాలన్నీ క్లీన్ చేశాను, బొట్లు పెట్టాను. ఇంకా అవి సర్దిన తర్వాత చూపిస్తాను మీకు. అది ఫోటోలన్నీ తగిలిస్తాను. ఇవి నేను చీలలు కొట్టించలేదన్నమాట. ఫోటో పటాలు తగిలించడానికి చీలలు కొట్టించకుండా నేను వాల్ పిన్లు ఉంటాయి కదా, వాల్ పిన్లు స్టిక్ చేసేసాను. దీనికి హుక్ ఉంది కదా, ఈ హుక్కు తగిలించేస్తే అవి స్టాండర్డ్గా ఉంటాయి, కింద పడకుండా. అలా చేసుకున్నానండి నా పూజ రూమ్ని. పటాలన్నీ తగిలించేసాను, ఇలా స్టిక్ చేసేసాను. ఇలా హుక్ ఉంది కదండి, హుక్కు ఇలా తగిలించేస్తే అవి ఉంటాయి. ఇది ఇలా తగిలించేసాను పటాలన్నీ. ఇవి అన్నీ కొంచెం పెద్ద సైజే తీసుకున్నానండి, కొత్తింట్లో కదా, గృహప్రవేశం అందు చేయాలి కదా అనేసి పాతవన్నీ పక్కన వేసేసి కొత్తవి తీసుకున్నాను. ఇట్లా గోల్డ్ ప్లేటెడ్లో చేయించుకున్నాము. ఇవే మా దేవుని పటాలు.
మా చిన్ని వినాయకుడు, బొజ్జ వినాయకుడు, ఈయన కూడా రెడీ అయిపోయాడండి.
సరే అండి, ఇది కూడా నేనే చిన్నది నేనే తయారు చేశాను. చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందన్నమాట, వెండిది. అందుకని ఇది ఇక్కడ సరిపోతుందనేసి హైట్కి ఇక్కడ పెడతాను. అది దాని మీద అమ్మవారిని కూర్చోబెడతాను.
ఇవేనండి నా పూజా సామాన్లు. అన్నీ క్లీన్గా కడిగేసి పొడి బట్టతో తుడిచి ఆరబెట్టేశాను. ఇంకా వీటికి అన్నిటికీ బొట్లు పెట్టేసి పూజ రూమ్లో సర్దుకుంటాను. ఇవన్నీ విగ్రహాలు అన్నమాట. ఇది బుజ్జి శివయ్య, బుజ్జి వినాయకుడు. వీటన్నిటికీ బొట్లు పెట్టేసి ఇంకా పూజ రూమ్లో పెట్టాలండి. సామాన్లన్నీ తలతలా మెలమెల మెరిసిపోతున్నాయి కదండి. సారీ అండి, ఏమనుకోకండి. నేను పటాలు క్లీన్ చేసే వీడియో, సామాన్లు క్లీన్ చేసే వీడియో తీయలేదు. ఎందుకంటే నా దగ్గర ట్రైపాడ్ లేదు కాబట్టి, అందుకని ఆ రెండు వీడియోలు తీయలేదండి. ఫైనలీ ఇదండి మా పూజా రూమ్ టూరు. సారీ అండి, ఫస్ట్లో మెన్షన్ చేయలేదు పూజా రూమ్ టూర్ అనేసి, ఇప్పుడు చెప్తున్నాను. అన్ని పటాలు, విగ్రహాలు అన్నీ సర్దేసుకున్నాను, పువ్వులు పెట్టాను, ఇవన్నీ పెట్టుకున్నాను, తాంబూలం పెట్టాను, దక్షిణ పెట్టాను, పండ్లు పెట్టాను. ఈ ఫ్లవర్స్ అన్నీ మా మొక్కలకు పూజాయండి. మందారం పువ్వులన్నీ మా మొక్కలు. ఇది మజ్జిగ కవ్వం అండి. మజ్జిగ కవ్వము అంటే లక్ష్మీదేవితో సమానం కదా, అందుకని కవ్వం కూడా పూజ రూమ్లో పెట్టాను. ఇవి వచ్చేసి పూజ రూమ్లో పసుపు కుంకుమ ఉండాలంటారు కదా, అందుకనేసి ఈ పసుపు కుంకుమలు కూడా ఇక్కడే దగ్గరగా పెట్టుకుంటాను. ఫైనల్లీ ఇదేనండి మా పూజా రూమ్ టూరు. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఫైనల్లీ ఇది మా పూజా రూమ్ టూరు. ఎలా సర్దుకున్నానో ఏదో నాకు ఉన్నంతలో నేను డెకరేషన్ చేసుకుంటాను. వీటి గురించి చెప్పాను కదా స్టార్టింగ్లో. ఇవి గోవిందరాజ స్వామి వారి గుడి దగ్గర షాప్లో ఉన్నాయండి. అవి వెరైటీ వెరైటీగా ఉన్నాయి, రకరకాలుగా. నాకు ఇవి నచ్చాయి, నేను ఇవి తెచ్చుకున్నాను. 2 టైప్స్లో తెచ్చుకున్నాను, 2 జతలు అవి. ఒక రకం ఒకటి, ఒక రకం ఒకటి తెచ్చుకున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. సపోర్ట్ చేయండి. బాయ్.